హలో అండి అందరికీ, మేమైతే ఇప్పుడైతే బయటికి అయితే వచ్చాము. ఇక్కడ ఆఫ్టర్నూన్ అవుతుందని చెప్పేసి ఫుడ్ అయితే తిందామని చెప్పేసి ఇది కొత్తగా ఓపెన్ చేశారంట హోటల్, అక్కడికైతే తిందామని చెప్పేసి అయితే వచ్చేసాము. చూస్తున్నారు కదా, త్రీ మంత్స్ క్రితం అయితే ఓపెన్ చేశారంట. లోపలైతే అదిరిపోయింది, చాలా అంటే చాలా బాగుంది. చూద్దాం ఫుడ్ ఎలా ఉంటుందో ఏంటి అనేది.
ఫ్యామిలీ కూడా రావచ్చు ఇక్కడ, ఫ్యామిలీతో పాటు తినొచ్చు, బాగుంటుంది. చూడండి,
ఎట్లా సార్ ఐటమ్?
బాగుందండి. ఫుడ్ కూడా బాగుంది. ఫుడ్ కూడా బాగుంది. ఎన్ని మంత్స్ అవుతుందన్న ఓపెన్ చేసి?
ఫోర్ మంత్స్, నాలుగున్నర నెల.
నాలుగున్నర నెలల. ఓకే.
విన్నారు కదా, ఫోర్ అండ్ హాఫ్ మంత్స్ అయితే అవుతుందంట ఓపెన్ చేసి. లోపలైతే ఫినిషింగ్ అంతా బాగుంది, చాలా బాగా అనిపించింది. ఫ్యామిలీతో వస్తే బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఇంకా మొత్తానికి ఇక్కడ చూసారా, పైన సీలింగ్ కానీ ఫినిషింగ్ కానీ చాలా అంటే చాలా బాగుంది. మాకు
హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, ఇట్లా ఫోన్ తీసేసుకో. మొత్తానికి ఫుడ్ అయితే వచ్చేసింది. ఫుడ్ అయితే టేస్ట్ చేసేద్దాము. ఫుడ్ అయితే టేస్ట్ చేసిన తర్వాత అయితే మాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఫుడ్ అయితే చాలా బాగా నచ్చింది. డెఫినెట్గా మీరు కానీ వస్తే మాత్రం డెఫినెట్గా విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. ఒకసారి వెళ్ళి టేస్ట్ చేయండి. మాకైతే చాలా బాగా అనిపించింది. మొత్తానికి ఫుల్గా తినేసి ఇంకా మేమైతే షాపింగ్ అని చెప్పేసి రిటర్న్ అయితే అయిపోయాము. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.